Hi, hello, welcome to live. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మటన్ అయితే అయిపోయిందండి. మటన్ చేశాను, చికెన్ కలర్ రైస్ చేశాను. ఇంకా చికెన్ ఒక్కటి చేసేది అయితే మీతో షేర్ చేసుకున్నామని ఇలా వీడియో అయితే తీస్తున్నాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మన వీడియోస్ ఏదైనా కూడా మీ దగ్గర మీ వరకు అయితే వస్తాయి. అందరు సండే ఏం చేశారనేది అనేది ఈ వీడియో పెట్టిన తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టేసా, అదే నూనె పెట్టినాను అనమాట. నూనె పెట్టిన తర్వాత మనకి కూర అయితే గ్రేవీగా రావాలని మనకి చి కొంతమంది కూర చేస్తుంటే పలసగా వస్తుందక్క అని అనుకుంటూ ఉంటారు. మనము కూర బాగా గ్రేవీగా రావాలి అంటే ఫస్ట్ వచ్చేసి మనం పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని బాగా పాలలాగా అనమాట. నేనైతే చాలా చిక్కగా మెత్తగా కొట్టి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని మొత్తం ఇలా అనుకుంటూ ఉండాలండి. బాగా కలిసిపోతుంది కొబ్బరి. మనం ఈ కొబ్బరి నీళ్లు వేసి కొడతాం కదా, బాగా పాలలాగా వస్తుంది. చికెన్ లేకైతే చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా ముందు మనం కొబ్బరి ఒక్కటే ఏం వేయొద్దండి. ఎండు కొబ్బరి మనం మిక్సీకి మెత్తగా పట్టుకొని ఇలా వేయాలి. చూడండి ఎంత బాగా గ్రేవీగా కూర అయితే వస్తుందో చూపిస్తుంటాను. వీడియోలన్నీ ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడు తగ్గుతాయో ఏమో. ఇలా అయితే చికెన్ అంతా మొత్తం కలబెట్టుకుంటూ ఉండాలండి. చిక్ సారీ ఈ కొబ్బరి అంతా కలబెట్టుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా ఉడుకుతుందన్నమాట. అలా ఉడికినప్పుడు మనమైతే కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునేటన్నీ వేసుకోవాలండి. ఇది మీకు ఎవరికి తెలియదు అందుకని కాదండి నేను చేసేది. నేను ఎలా చేస్తాను చికెన్ అనేది మీతో షేర్ చేసుకున్నామని మటుకే ఈ వీడియో తీస్తున్నాను. వచ్చేసి ఇంకా ఇవన్నీ ఈ రెండు అయితే బాగా ఉడకాలి. ఈ రెండు ఉడకాలి అంటే మనం అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఎర్రగడ్డలు తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. వచ్చేసి ఇక్కడైతే మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా అంటే తొందరగా ఎర్రగడ్డలు కానీ మనం టమోటాలు కానీ ఏ వేసుకున్నా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా బాగా వేసిన తర్వాత కొద్దిసేపు అలా వేయనిచ్చి పక్కన ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి.
మొత్తానికైతే ఇలా ఎర్రగా మసాలా అంతా ఈ రెండు కొబ్బరి ఉత్త ఆనియన్స్ వేసానండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఇందులో కొద్దిగా కొత్తిమీర కాడలు అయితే యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం కలర్ రైస్ చేసుకున్నప్పుడు కూడా కొత్తిమీర కాడలన్నీ నీట్గా కడుక్కొని అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు ఎందుకు ఇలా సాగదీసి మాట్లాడుతున్నావు అక్క అని అనుకోవద్దండి. ఎందుకంటే ఈ ఎండలకు వచ్చేసి చాలా ఈ వంట అంతా చేసి కనీసం ఈ వీడియో అన్న చికెన్ వీడియో అన్న మీకోసం నా తృప్తి కోసం అప్లోడ్ చేయాలని ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా గుజ్జు గుజ్జుగా కలిపాను. ఇదంతా బాగా వేయాలకు నేనైతే ఇక్కడ చికెన్ కూడా ఉడకబెట్టి పెట్టుకున్నానండి, బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట మెత్తగా. ఇంకా వచ్చేసి ఇదంతా బాగా మగ్గిన తర్వాత అడుగు అంటుకోకుండా ఇలా బాగా మనము తిప్పుతూనే ఉండాలండి ఒక రెండు నిమిషాలు. అలా తిప్పుతున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. పిల్లలు తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మేము మా పిల్లలకి కానీ నేను తక్కువే వేస్తానండి, కారం ఎక్కువ వేయను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మళ్ళీ కొద్దిగా మనం ధనియాల పొడి వేసుకోవాలండి. నేనైతే కాస్త ధనియాల పొడి ఎక్కువే వేసుకుంటాను. ఒక స్పూన్ వేసాను, పెద్ద స్పూన్తో సరిపోతుందండి. ఇంకా మనం చికెన్కి మస్తు అవుతుంది. అంతా ఇలా వేయించుకోవాలండి, ఒక రెండు నిమిషాలు ఉండాలి. అయితే ఇలా మగ్గిపోయింది కదండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఈ చికెన్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అదే ఉడకబెట్టి పెట్టాం కదండి, అదంతా మొత్తం ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని నీట్గా ఇలా గెంటెతో అంటూ ఉంటే చాలా అంటే చాలా బాగా గ్రేవీగా కూర టేస్టీగా వస్తుందండి. మొత్తం ఇలా అనుకోవాలండి, కూర అంతా మొత్తం కిందికి పైకి చేస్తే. నేను ఒకే చేత్తో ఎందుకంటున్నానంటే ఒక చేత్తో మొబై వీడియో తీసుకుంటూ ఒక చేత్తో అయితే ఇలా అంతా చేస్తున్నానండి. మొత్తం ఇలా మసాలా అంతా ముక్కలు పట్టేట్టుగా బాగా కలబెడితే అసలు పిల్లలైతే నిజంగా చెప్తున్నానండి, పిల్లలైతే ఇలాగే ముక్కలు ముక్కలైనా తినేస్తారు. అంత టేస్టీగా అంత గ్రేవీగా ఉంటుంది. అన్నంలే కలుపుకొని కానీ ఎంత గ్రేవీగా ఉంటుందో చూడండి.
ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, లేదు ఇలాగే తింటాం అనుకున్నా తినొచ్చు. కానీ నేనైతే వాటర్ వేయలేదండి. మా పిల్లలకి ఇలాగే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లలు ఇలా చాలా బాగా తింటారన్నమాట. పులుసు పెడితే అంతగా తినరు, ఇలా గ్రేవీ గ్రేవీగా చేస్తే చాలా బాగా తింటారు. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఈ చికెన్ కూర ఎలా వచ్చిందనేది ఓ చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి నేను ఏమైనా ఎక్కువ తక్కువ ఉప్పులు కానీ కారాలు కానీ ఏమైనా తక్కువ ఎక్కువ వేసినట్టు కూడా మీరు ఖచ్చితంగా చూసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సండే అందరికీ. బాయ్.